ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు అమ్మబడునండి. మీరు ఎవరైనా వచ్చి రెండు పూటలు పాలు చూసి తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. రోజు మీద పన్నెండు లీటర్ల నుండి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయండి. మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా మా దగ్గర ఉందా, డీజిల్ పోయించుకుంటే చాలు, ఫ్రీగా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ కూడా. మా అడ్రస్సు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. వచ్చి గేదెలు చూసుకుని మీకు నచ్చితే బేరం చేసుకోవచ్చండి. రెండు పూటలు పాలు చూసుకుని ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా మేము ఫ్రీగా ఇస్తామని చెప్తున్నామండి. రోజు మీద పన్నెండు లీటర్ల నుండి పదహారు లీటర్లు పాలు ఇచ్చే ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మా దగ్గర ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర గేదెలు దొరుకుతాయండి. వచ్చి చూసుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ పెడుతున్నాం, మీకు ఎవరికైనా నెంబరు చూసుకున్న తర్వాత ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. చూసుకోండి, స్క్రీన్ పైన అయితే గేదెలు కనపడుతున్నాయి కదా, మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి.